Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న తొలిసూడి ఒంగోలు ఆవులు రెండు అయితే అమ్మకానికి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ విజయవాడ సరౌండింగ్ విజయవాడ దగ్గరలో నుంచి అయితే రావడం జరిగింది. రైతు శ్రీని అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి మొదటగా మీకు కనిపిస్తున్న ఈ ఒంగోలు ఆవు పేయ తొలిసూరి ఆవు అంట ఫ్రెండ్స్. మరి ఇది ఫైవ్ ఐదు ఆరు రోజుల్లో వన్ వీక్ లోపు అయితే డెలివరీకి అయితే సిద్ధంగా ఉందని చెప్పారు. మరి సెకండ్ వన్ వచ్చేసి ఇంకో ఆవు కూడా ఉంది, అది కూడా తొలిసూడిదే, అది కూడా మొదటి ఈతనే ఫ్రెండ్స్. మరి అది కూడా ఒక ఎనిమిది నెలల ప్రెగ్నెంట్ అట ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ అని చెప్పారు. తెల్లగా ఉన్నదేమో వన్ వీక్ లోపు అయితే డెలివరీకి సిద్ధంగా ఉందన్నారు. ఇంకొకటి మాత్రం ఎనిమిది నెలల సూడితో ఉన్నాయట ఫ్రెండ్స్. మరి రెండిటికి నలభై ఐదు వేలు నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. Forty five thousand forty five thousand. ఇదేం ఫిక్స్డ్ రేట్ కాదంటున్నారు ఫ్రెండ్స్. మరి కొద్దిగా తగ్గే అవకాశం కూడా ఉందని చెప్పారు. ఇదే జర ఎర్రబట్ట ఉంది, ఇది కూడా నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఇది ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్గా చెప్తున్నారు. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వీరిని కాంటాక్ట్ చేయొచ్చు. వీళ్ళ నెంబర్ స్క్రీన్ మీద ఉంది, Srinu double nine six three seven four double two eight zero. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా వివరాలు కావాలనుకుంటే నేరుగా వీరినే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ కింద ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తక్కువ ధరలో నలభై ఐదు వేలు అంటే చాలా తక్కువ రేటే. ఒంగోలు ఆవులు అయితే అమ్ముతున్నారు వీళ్ళు. రెండు ఉన్నాయి తొలిసూడితో. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.